అందరికీ నమస్కారాలు. నేను లాస్ట్ డిఎంసి అటెండ్ అయింది టూ థౌజండ్ ట్వంటీలో. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తర్వాత అటెండ్ అయ్యాను. ఎంత డెవలప్ అయిందంటే, ఎంత సిస్టమేటిక్గా, ఆర్గనైజ్డ్గా, చాలా సర్ప్రైజ్ అయ్యాను. చాలా బాగున్నాయి. ఆ, అటు అన్నదానం కానివ్వండి, ఇటు అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఆటోస్ విత్ ఇన్ the ఈ ప్రాంగణంలోనే ట్రాన్స్పోర్టేషన్ పెట్టేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ట్రస్ట్ వాళ్ళందరికీ thank you very much. ఇంత అద్భుతమైన you know అవకాశాలు, ఇంత అద్భుతమైన ఫెసిలిటీస్ ఇచ్చినందుకు thank you. And అలాగే నైంటీ పర్సెంట్ కొత్త వాళ్ళని చూశాను నేను ఈసారి. ఓన్లీ టెన్ పర్సెంట్ వాళ్ళనే తెలిసిన వాళ్ళని చూశాను. ఆ నైంటీ పర్సెంట్ కొత్త వాళ్ళు ఎలా వచ్చారని ఆలోచిస్తుంటే అప్పుడు అర్థమైంది, పిఎంసి వల్ల వచ్చింది. Patri sir ten years back vision ఇప్పుడు ఎలా యూజ్ అవుతుందో చూడండి. నైంటీ పర్సెంట్ కొత్త వాళ్ళు వచ్చారు. అలాగే మెసేజ్ అంటే నేను మెసేజ్ ఇచ్చేంత పెద్దవాడిని ఏం కాదు. మన పత్రి సార్ మెసేజే మనందరి మెసేజ్. సార్ యొక్క వీడియోస్ చూడడమే. ఓకే, పీక్ ఆఫ్ the పిరమిడ్కి వెళ్ళిన పత్రిజీయే రోజు నేర్చుకుంటున్నారు. ఎప్పుడు మనం లాస్ట్ డే వరకు కూడా సార్ నేర్చుకుంటూనే ఉన్నారు. సో మనం ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి, మనల్ని మనం ఎప్పుడూ డెవలప్ చేసుకుంటూ ఉండాలి. మన బెస్ట్ వర్షన్ని మనం నిన్న ఒకలాగున్నాము, ఈరోజు ఒకలాగా ఉండాలి, రేపు ఇంకా బెస్ట్గా ఉండాలి. అది ఒక ఫ్రెండ్షిప్ వల్ల ఇప్పుడు ఈరోజు స్టేజ్ మీద చాలామంది చెప్పారు. సో మనం అందరము నేర్చుకుంటూనే ఉన్నాం.
సార్, ఇప్పుడు అమెరికా మేడంకేమో అన్నదానం ఇచ్చారు, లండన్ వాళ్ళకి ఇవ్వాలి. లండన్.
మా అందరినీ లండన్కి వస్తాం, మరి చూసుకోండి. ఆడ ఒక ప్రోగ్రామ్ చేస్తాను లండన్లో, ఓకేనా?
ఈసారి మేము కొత్తగా అంటే ఫస్ట్గా స్టార్ట్ చేస్తున్నాం, బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ యూకేలో చేస్తున్నాము. సో రావాలి సార్, ఖచ్చితంగా రావాలి. అందరూ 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 ఖచ్చితంగా రావాలి. బుద్ధ పౌర్ణిమ సెలబ్రేషన్స్ యూకేలో పెడుతున్నాము, ఫస్ట్ టైం చేస్తున్నాము అందరం ఒక టీమ్గా చేసి. సో మా శక్తికి సరిపోయేంతగా మేము చేస్తాము, ఎంత వీలైతే అంత మేము చేస్తాం. మీ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలి. Thank you very much sir, thank you.